సభాధ్యక్షులు పెద్దలు పసుపు రవీంద్ర గారికి ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలని సరాసరి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మెమొరాండం సమర్పించడం కాకుండా శాంతి చర్చలు జరపండి, వాంట్ పీస్ అని కోరినటువంటి విమలా గద్దర్ గారికి, వెన్నెలమ్మకి, యాదగిరి గారికి, జేబీ రాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ఆపరేషన్ కగార్ అనేది ఎంత బీభత్సమైన దారుణమైన ఇష్యూ అనేది పెద్దలందరూ వ్యక్తం చేశారండి. ముఖ్యంగా ఆపరేషన్ కగార్ విషయంలో మేము కూడా ఆపరేషన్ కగార్ని ఖండిస్తున్నాం, ఇమ్మీడియట్గా శాంతి జరపాలి అని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఇచ్చినటువంటి బుద్ధిజీవులు, మేధావులు, మానవ హక్కుల సంఘం నాయకులు, పెద్దలు, మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భారతీయులం, ముఖ్యంగా ఆపరేషన్ కగార్ని ఆపాలని ఎందుకు కోరుకుంటున్నాం? శాంతి కావాలి కాబట్టి. ఓ నరేంద్ర మోడీ గారు, ఓ అమిత్ షా గారు, మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము, ఆపరేషన్ సింధూర్ని మీరు ఎవరో ట్రంప్ గారు చెప్పారనో లేకపోతే పాకిస్తాన్ వారు ప్రాధేయపడ్డారనో మేము ఆపేశాం, చర్చలు జరిపాం, యుద్ధం ఆపేశాం, we want peace అని మీరు ఆపరేషన్ సింధూర్ని ఆపేరే కానీ ఆపరేషన్ కగార్ని మీరు చేస్తూ ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి ఎవరైతే ఏ ఉద్యమకారులైతే ఈ మూల సంపద, మూల వనరులు మూలవాసులకే చెందాలి, ఫిఫ్త్ షెడ్యూల్ ఏమైతుందో దాన్ని అమలుపరచండి, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని మీరు అమలుపరచండి, చోటా నాగపూర్ టెనెంటీ యాక్ట్ని మీరు అమలుపరచండి. ఏ ఆదివాసీల హక్కుల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ రాజ్యాంగ పెద్దలు కానీ ఏ నిర్ణయం చేశారో ఈ రాజ్యాంగంలో ఆ ఎస్టీ రైట్స్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి అని యుద్ధం చేస్తున్నటువంటి నక్సలైట్స్ ఆపరేషన్ కగార్తో మీరు మమ్మల్ని చంపాలనుకుంటున్నారు. కానీ మేము శాంతి కోరుకుంటున్నాం. ఎందుకంటే యుద్ధంలో మేము చస్తామని కాదు, మేము ఆల్రెడీ ప్రాణాలు తెగించవచ్చాము ఇక్కడికి. అమ్మని, బాబుని, సమస్తాన్ని, సంపదని, ఇల్లుని, వాకిని, ఊరిని, వాడిని సమస్తాన్ని వదులుకొని వచ్చాము రైట్ జస్టిస్ కోసం. ప్రాణంకి మా భయం లేదు, ప్రాణం మిమ్మల్ని తీపి లేదు. మా కోసం మిమ్మల్ని శాంతి జరపమంటలా, మా కోసం మీరు కాల్పులు ఆపొద్దంట్లా. In the name of battle between you and we, అమాయక ఆదివాసులు చనిపోతున్నారు. ఆదివాసులు చావకూడదు, ఎవరూ చావకూడదు, బతకాలి అని మహోన్నత ఆశయంతో ఆ ఉద్యమకారులు శాంతలు జరపండి అని విజ్ఞప్తి చేస్తే మీరు శాంతలు జరపరా అండి? ఇదేం న్యాయం అండి?
దేశంలో పాకిస్తాన్తో మీరు చర్చలు జరిపారు. కానీ ఈ దేశంలో పుట్టిన ఈ భరతమాత బిడ్డలు ఎవరైతే ఉన్నారో మీరు కోరితే మీరు శాంతి జరపడం అనేది అమాననీయం, అమానుషం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆపరేషన్ కగార్ని ఆపి శాంతి జరపండి సార్. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, What the meaning of Operation Kagar? Kagar అంటే అంచు, అంతం. This is final war between Naxalites and the government అని మీరు ఛాలెంజ్ చేస్తున్నారంటే, what the Naxalites, what the Naxalites? ఆకలి ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, పీడన ఉన్నంత కాలం అడిగినోడు నక్సలైట్, అడగనోడు all right. They are Naxalites, so what? But don't forget, they are the children of our country, the people of our country, our nation. మన భరతమాత బిడ్డల వాడు. వాళ్ళ కోసం జరపండి సార్. నేను హిందూ రిక్వెస్ట్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. ఇంకో విషయం విజ్ఞప్తి చేస్తున్నా మీకు. మీరు హిందూ పార్టీ అంటారు, మీరు హిందువుల కోసం పనిచేస్తున్నాం అంటున్నారు, మన హిందూ దేశం అంటున్నారు మీరు. అలాంటి హిందూ దేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండ జరగాలి. ఎవరైనా చనిపోతే ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు పుట్టినా సరే, ఎవరు మరణించినా సరే అంత వాల్యూ ఇస్తారు. అలాంటి కర్మకాండ జరుపుకోవడానికి సంబాల కేశవరావు కెప్టెన్ దళపతి, మావోయిస్ట్ పార్టీ అధినేత నాయకుడు, మీ యుద్ధ శాంతి ప్రక్రియ ప్రకారం అయినా సరే ఆయన మిసెస్ గారు వచ్చి, ఆయన బంధువులు వచ్చి ఇలా జోలు పట్టుకొని మా ఆయన బ్రతుకాయన మాకు అప్పగించండి అంటే మీరు అప్పగించరా సార్? ఏ ఎవరైతే యుద్ధంలో చనిపోయారో మహానుభావులు ఉన్నారో వీరులు, వాళ్ళందరూ బిడ్డలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క శవాలను అప్పగించండి, మేము కర్మకాండ జరిపించుకుంటామంటే మీరు అప్పగించరా సార్? ఇంకా మీరేం హిందూ పార్టీ అండి, మీరేం హిందూ? మీరు హిందూ కర్మకాండని కూడా మీరు జరిపించుకోకుండా చేస్తున్నారంటే ఇంకా మీరేం హిందువులు? ఒకే రెస్పెక్టింగ్ హిందూయిజం. ఇవ్వండి సార్, బ్రతకాయలు ఇవ్వండి సార్, శాంతి జరపండి సార్, ఈ కాల్పులు ఆపండి సార్ ప్లీజ్. ఎందుకంటే నరేంద్ర మోడీజీ, అమిత్ షాజీ ప్రప్రథమంగా ఎక్కడైతే బెంగాల్లో నక్సల్బరీ ఉద్యమం పుట్టిందో, చారు మజుందార్ గారి నాయకత్వంలో ఏర్పడిందో, ఆ తర్వాత శ్రీకాకుళం ఉద్యమం జరిగింది సిక్స్టీ నైన్లో. అప్పుడు జలగం వెంకటరావు హోమ్ మినిస్టర్, వెంపటపు సత్యం, ఆదిభట్ల కైలాసం, పంచాయతీ కృష్ణమూర్తి, విమల, ఎందరో ఎందరో వీరాధి వీరులు మహానుభావులు చాలా మంది చనిపోయారు. ఉద్యమాన్ని మీరు అనుసరిస్తారు అనుకున్నారని పోలా, ఉద్యమం స్టిల్ గోయింగ్ ఆన్. ఈ సంబాల్ కేశవరావు గారు హేల్స్ ఫ్రమ్ శ్రీకాకుళం. ఉద్యమం ఆగిపోలా, ఉద్యమం చనిపోలా. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు సీఎం అయ్యారు, ఆపరేషన్ గ్రేహౌండ్స్ పెట్టారు, అంశతం మొదలైంది, యుద్ధం మొదలైంది. ఆ తర్వాత ఆటంకవాదులకు ఎట్టి పరిస్థితులు తావులేదు దేశంలోని ఆపరేషన్ గ్రీన్ హంట్ పెట్టారు. మళ్ళా యుద్ధం మొదలైంది, మళ్ళా కాల్పులు, మళ్ళా చావులు, బీభత్సం దారుణం. అయినా యుద్ధం ఆగలా. సల్వా జుడుం పెట్టారు. The what the meaning of Salwa Judum? అన్నదమ్ముల మధ్యన కొట్లాట, ఆదివాసుల మధ్య కొట్లాట, ఆదివాసులతో ఆదివాసులు చంపేయడానికి పుట్టిన కుట్రలో భాగమే సల్వా జుడుం. అదే అయ్యింది, అనేక మంది చనిపోయారు. మళ్ళా గర్వాపసి అన్నారు. ఎవరైతే ఉద్యమాల్లోకి వెళ్ళారో మీరంత బాగా కింద పడేసేయండి, గర్వాపసి ఇంటికి తిరిగి వచ్చేయండి, మేము మీకు ప్రోత్సాహ పథకాలు పెడతామని చెప్పారు. ఆయన వచ్చేసారా? వచ్చిన వచ్చారు, యుద్ధం చేస్తున్నారు. Still that battle is going on. అయింది. మళ్ళా అమిత్ షా గారు ఏకంగా మావోయిస్టుల నుంచి భారతదేశం విముక్తి కావాలి, ముక్త్ భారత్ ఫ్రమ్ మావోయిస్టులు అన్నాడు. ఎవరు ఎవరితో ముక్తి చేస్తారండి? ఆకలి, దోపిడీ, పెను ఉన్నంతకాలం తిరుగుబాటు తప్పదు. అయిపోయింది. ఇవాళ ఆపరేషన్ కగార్ అన్నారు మీరు. కాబట్టి my humble request, ఇప్పటికైనా సరే ఆపరేషన్ కగార్ పేరు చెప్పి దయించి ఇంకెవరిని చంపకండి sir. Why are killing like this? పాకిస్తాన్తో చర్చ జరిపిన వాడు ఇండియాలో, ఇండియా బిడ్డలతో మీరు ఎందుకు చర్చ జరపడం? మేము వస్తున్నాము చర్చలకి, మాతో చర్చ జరపండి అని వాలంటీర్గా వాడాడుతుంటే why don't you honour them? శత్రువును కూడా హానర్ చేసే లక్ష్యం, లక్షణం యుద్ధ ఒప్పందంలో ఉంది. You respect that ఒప్పందం. ఇదంతా ఎందుకు చేస్తున్నారు మీరు? మాకు రోడ్లొద్దు, మాకు విద్య కావాలి, వైద్య కావాలంటున్నారు ఇక్కడ ఆదివాసీలు. ఎందుకు రోడ్లొద్దు అంటున్నారు? ఎందుకంటే ఆ అమ్మ, ఆ తల్లి, అడవి మా అమ్మ, అడవి తల్లి మా అమ్మ. కానీ మా అమ్మ కింద, మా అమ్మ కడుపులో సమస్త ఖనిజాలున్నాయి. బంగారం, ఇనుము, manganese, what not, each and everything, కోటాను కోట్లు ఆస్తుంది. అది మీకు కావాలి. అది మీరు పెట్టుబడిదారులకు అప్పచెప్పాలి, అది కార్పొరేట్కి అప్పచెప్పాలి, అది అంబానీలు, ఆదానీలు, జిదాన్ జిందాలు, వేదాంతాలు వాళ్ళకి అప్పచెప్పాలి. సిక్స్ లైన్ రోడ్స్ కావాలి. Six line roads to Dandakaranya to Amaravati, Dandakaranya to Delhi, Dandakaranya to Bombay. Abroad ఆ వ్యాపారం మీకు కావాలి. కాబట్టి మీరు హిందూగా బిహేవ్ చేయట్లేదు నరేంద్ర మోడీజీ. You are behaving like a business power monger. My humble request, business ద్వారా కొమ్ము కాయకండి. ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో, the real Buddhist on the surface of the earth ఎవరైనా ఉంటే ఆదివాసీయే. బుద్ధ భగవాన్ ఏం చెప్తాడు? ఎవరైతే కోరికలకు మూల కారణాలు కోరికలు, అలాంటి కోరికలు ఎవరైతే కోరుకుంటారో వారు దుఃఖాలకు మూల కారణం అవుతారు. కాబట్టి తినడం, ఉండడం, పండడం ఈ మూడో తెలిసిన ఆదివాసీలకి నిజంగా ఇలా హింస పెట్టి చేయకుండా వాళ్ళ ఆస్తి, వాళ్ళ సంపద వాళ్ళకిచ్చి ఈ ఫ్యూచర్ ఇంప్లిమెంట్ చేసి కాన్స్టిట్యూషన్ అమలు పరిచి ఆదివాసీ రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం, అన్నిటినీ మించి ఎవరైతే జీవితాన్ని కూడా పణంగా పెట్టి త్యాగం చేస్తున్నారో ప్రజల కోసం, వాళ్ళ కోసం, అందరూ బతకడం కోసం వెంటనే మీరు ఆపరేషన్ కగార్ ఆపండి, శాంతులు జరపండి. This my humble request. ధన్యవాదాలు సార్. Thanks lot.
Pasunuri గారికి, వెంబల గారికి, ఇక్కడున్న అందరికీ కూడా పేరు పేరున వందనం.
శాంతి చర్చలు జరగాలని కనీసం మనకు తెలిసి తెలంగాణ సమాజం ఒక్కటై ముత్తుకుంటున్నది. ఎందుకు జరపాలంటున్నదంటే చంపటము అనాగరికమైన పద్ధతి. అందులో ఒక ప్రజాస్వామ్య దేశంలో చంపటమే ఒక మార్గము అని ఎంచుకోవటానికి వీల్లేదు. భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా ప్రభుత్వ బాధ్యతలు, ప్రభుత్వ పాటించవలసిన పద్ధతుల గురించి చాలా స్పష్టంగా వివరిస్తున్నది. ప్రభుత్వము ప్రాథమిక హక్కులకు లోబడి వ్యవహరించాలి, ఆదేశిక సూత్రాలకు లోబడి వ్యవహరించాలి. ఏ సమస్య పరిష్కారమైనా ఆ చట్టం లోబడే నిర్ణయం కావాలి. అది నిర్ణయం జరగాలంటే ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరించాలి. ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటంటే నక్సలైట్లను రూపుమాపుతామన్నారు. నక్సలైట్లను రూపుమాపటానికి అదొక రాజకీయ సమూహం. ఆ రాజకీయాలతో మనందరికీ ఆమోదం ఉండాల్సిన అవసరం లేదు. మనకు ఆమోదం ఉన్నా లేకపోయినా ఆ రాజకీయ సమూహాన్ని మనం ఎదిరించాలంటే ఒక రాజకీయ పద్ధతుల్లోనే పోవాలి అనేది మనం ముందు నుంచి అనుకుంటున్న మాట. ఆ రాజకీయ విధానాన్ని పాటించాలి. రాజకీయ విధానం అంటే వాళ్ళ సిద్ధాంతాన్ని వ్యతిరేకించండి, ఆ సిద్ధాంతానికి మూలాధారమైన పరిస్థితుల మీద యుద్ధం చేయండి. అవి వదిలిపెట్టి వ్యక్తులను చంపితే రాజకీయాలు పోతాయి అనుకునుడు అది పెద్ద మూర్ఖత్వము, అవివేకం. ఇది మనం మొట్టమొదట చెప్తున్న విషయం. రెండవ మాట మనం ఏమంటున్నామంటే, ఒకవేళ వాళ్ళు నిజంగానే ఒక అతివాదాన్ని నమ్మే సమూహమైన, దోపిడీ దొంగలైనా ఒకవేళ పట్టుకోవాలనుకున్నప్పుడు వాళ్ళే లొంగిపోతామంటే లొంగ తీసుకోవటమే పద్ధతి. చట్టం ఏం చెప్తుంది? ఎవరిని చంపటానికి వీల్లేదు. లొంగ తీసుకోవటానికి ఎంత అవసరమో గంతే బలాన్ని ఉపయోగించాలి ప్రభుత్వం. అంతకంటే ఎక్కువ బలాన్ని ఉపయోగించి మనిషికి ప్రాణహాని కలిగిస్తే వాళ్ళు దోషులవుతారు. చట్టం అది ఆత్మ రక్షణ కోసం చేసిండ్రని తేలేదాకా వాళ్ళు దోషుల కిందకే లెక్క అని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. వీటి నేపథ్యంలోనే ఇవాళ మనం ప్రభుత్వము చర్చలు జరపటానికి, మేము ప్రభుత్వంతో చర్చలు జరపటానికి సిద్ధమని అక్కడ ఉన్న మావోయిస్టులు ప్రకటన చేసిండ్రు. ప్రకటన చేసిన తర్వాత ప్రభుత్వం మీద బాధ్యత చర్చలు జరపాలి. కానీ చర్చలు జరపకుండా మేము దాడులు చేస్తాము, చంపుతాము అని అంటే అది చాలా అమానుషం. ఈ దాడుల పర్యవసానం సాధారణ ప్రజల మీద చాలా తీవ్రంగా ఉంటుంది. అక్కడున్న ఆదివాసుల మీద చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ సమూహంలో అనేక మంది చనిపోతుంటారు. రోజు ఇరవై మంది ముప్పై మంది చనిపోయినరని వాళ్ళు ప్రకటిస్తే చనిపోయిన వాళ్ళంతా నిజంగా నక్సలైట్లా మావోయిస్ట్లా కాదు. అందులో వాళ్ళు కొంతమంది ఉంటారు కావచ్చు, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా సాధారణమైనటువంటి ఆదివాసులే.
వాళ్ళ జనజీవితం పూర్తిగా చిన్నాభిన్నమైపోతున్నది. కనీసమైన హక్కులను కూడా అనుభవించలేని పరిస్థితి అక్కడ దాపురించింది. అన్నిటికంటే అన్యాయమైన విషయం ఏంటంటే, ఇంత చేసి ప్రభుత్వము ఆదివాసుల బాగు కోసం ఏమన్నా చర్యలు తీసుకుంటుందా అంటే అది కాదు. అంతిమంగా అక్కడి వనరుల మీద అధికారం కోసమే ఈ ప్రయత్నం జరుగుతున్నది. అక్కడ ఖనిజ సంపద మీద అధికారం కోసమే ఈ ప్రయత్నం జరుగుతున్నది. అది అన్నిటికంటే దుర్మార్గమైన విషయం. ఒకరిద్దరు కార్పొరేట్ శక్తుల ఖని ఖనిజ సంపద మీద హక్కు కల్పించే లక్ష్యంతో విచ్చలవిడిగా హింసకు పాల్పడటం అది చాలా అన్యాయం. చాలా దురదృష్టకరమైన మూడో విషయం ఏంటంటే, ఇరవై ఎనిమిది మంది అమాయకులను పొట్టబెట్టుకున్నటువంటి ఇరవై ఎనిమిదో ఇరవై ఆరో ఆ కాశ్మీర్లో బలి పొట్టన పెట్టుకున్నటువంటి తీవ్రవాదుల విషయంలో ప్రభుత్వము చర్చలకు సిద్ధమైంది. అది అమెరికా లాంటి దేశం నుంచి ఆదేశాలు వస్తే వీళ్ళు చర్చలకు సిద్ధమైంది. మరి మన పౌరులే కదా, మేము మాట్లాడతామని అన్నప్పుడు ప్రభుత్వం చర్చలు చేయటానికి ఎందుకు వెనకాడాలి అనేది ఇవాళ మనం అందరం అడుగుతున్నటువంటి ప్రశ్న. అంటే మన అందరం కూడా గ్రహించవలసింది ఏంటంటే, అంతర్గతంగా ఉండే ఈ సమస్యల విషయంలోనేమో చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా లేదు, కానీ బయట సమూహాలతోనేమో చర్చలకు, అది అమాయకమైన పౌరులను చంపినటువంటి వాళ్లతోని చర్చలకు సిద్ధపడ్డారు. ఇది ఇవాళ మనందరం కూడా తీవ్రంగా అభ్యంతరం తెలుపవలసినటువంటి అంశం. అందుకనే అందరం ఏం కోరుతున్నామంటే, అది సాధారణ ప్రజల ఆదివాసుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చర్చలు చేయండి. చర్చలు చేయటం ద్వారా మాత్రమే ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పటం సాధ్యమవుతుంది. చర్చల ద్వారా మాత్రమే రాజ్యాంగ విలువలను పాదుకొల్పగలుగుతాం. చర్చల ద్వారా మాత్రమే పౌర హక్కులకు లోబడి ప్రభుత్వం వ్యవహరించటం సాధ్యమవుతుంది అనేది మనం ఇవాళ ప్రధానంగా ఎత్తి చూపుతున్నాం. చర్చలు అనేవి ఏదో మావోయిస్టుల అవసరార్థం జరుగుతున్నటువంటి అంశంగా ప్రభుత్వం చూడటానికి వీల్లేదు. అది మావోయిస్టులకు సంబంధించిన విషయం కాదు, ఆదివాసీ సమాజానికి సంబంధించిన విషయంగా మనం చూసి మొత్తంగానే అందరి ప్రయోజనాల రీత్యా అక్కడ ప్రత్యేకించి ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసమైనా ఇవాళ చర్చలు జరపవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మరి దానికోసం మన అందరం కూడా ప్రయత్నం చేద్దాం. మాట హైదరాబాద్కు మాత్రమే పరిమితం చేయకుండా ఇట్లాంటి సమావేశాలు అన్ని జిల్లాలలో కూడా ఏర్పాటు చేసి చాలా విస్తృతంగా ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి హింసా మార్గాన్ని, విచ్చలవిడిగా వాళ్ళు జరుపుతున్న హత్యాకాండను ఆపటానికి అందరం కూడా ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా ఆ ప్రయత్నంలో తప్పకుండా నేను కూడా భాగంగా ఉంటానని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు పేరు పేరున కృతజ్ఞతలతో సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.